మీ ముందుకు రావడం జరిగింది. మొదటి తిమోతి పత్రిక ఆరో అధ్యాయము పదవ వచనము, ధనాపేక్ష సమస్త కీడులకు మూలము. ఏమండి? అంటే ధనాపేక్ష సమస్త కీడులకు మూలము. ఏటా కీడులు అని ఆలోచన చేస్తే, ఈ ధనం అనేది కుటుంబంలో నెమ్మది లేకుండా చేస్తుంది. ఈ ధనం అనేది కుటుంబంలో గొడవలు రేపుతుందండి. అంటే కనబడని రో కనబడని అపవాది కనిపించే రూపంలో మన ముందుకు వచ్చాడు. ఈ ధనము రూపంలో. ధనం రూపంలో వచ్చి మనకి అనేకమైన విధాలుగా కీడులకు మూలముగా చేస్తున్నాడు. ఏమండి? చూడండి, మనము సాధారణంగా మనకు వచ్చినది దానితో తృప్తి పొందడంలో తప్పు లేదండి. అంటే మనం సంపాదించే ఆ ధనముతో తృప్తి పడ పడడంలో తప్పు లేదు. కానీ దానికి మించి అంటే ఎదుటి వారిని చూసి వారిలా బ్రతకాలనేది ఆలోచన చేసి అప్పు చేస్తాం. ఏండి? ఆలోచన చేసి వారికి వారిలా బ్రతకడానికి మన స్తోమత లేకపోయినా అప్పు చేసి బ్రతకడానికి చూస్తాం. అయితే అప్పు వల్ల అప్పు తీర్చకపోతే అబద్ధం ఆడడం, అబద్ధం వల్ల మోసము, మోసం వల్ల ఏండి? మోసము, మోసం వల్ల దేవునికి దూరం అవ్వడం. ఈ విధంగా దేవునికి దూరం అవుతాడు. మరి దేవునికి దూరం అయ్యే దూరం అయ్యేది చేసింది ఏది? ధనము. ధనము దేవునికి దూరము చేస్తుంది. ధనము అబద్ధాలు ఆడిస్తుంది. ధనము మోసము చేయిస్తుంది. ధనము ఏండి తల్లిదండ్రుల మధ్య గొడవలు రేపుతుంది. ధనము అన్నదమ్ముల మధ్య గొడవలు రేపుతుంది. ఏమండి? ధనం అనేది సమస్త కీడులకు మూలము. ఏమండి? ఇలా మనకి మనకు మనకు ఏదైతే ఉన్నదో దాని దానిలో తృప్తి పొందడంలో తప్పు లేదు. అయితే దీనివల్ల హెచ్చుగా వెళ్ళి అప్పు చేసి అబద్ధమాడడము, మోసము చేయడము, ఆ! ఏమండి? వ్యభిచారమని, దొంగతనమని, ఏమండి? ధనం వల్ల ఇన్ని రకాలుగా పాపానికి దారి తీస్తుంది. ఏండి? అపవాది కనిపించడు. కనిపించని కనిపించని కనిపించకపోయినా కనిపించే రూపంలో ధనాన్ని పెట్టాడండి. ఈ ధనం వల్ల పాపము చేయిస్తున్నాడు. ధనాన్ని ఆశించే వారిగా చేస్తున్నాడు. ధనాన్ని ధనము కొరకు పరుగులు తీసేవారిగా చేయిస్తున్నాడు. ధనము గురించి ఆలోచన చేసేవారుగా చేయిస్తున్నాడు. ఏమండి? ఎంత సంపాదించినా ఈ భూమి మీద విడిచిపెట్టాలండి. ఒకరోజు మరణం అనేది రాక తప్పదు.